సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మైలారం పారిశ్రామిక వాడలో వ్యర్థ జలాల శుద్ధి కర్మాగారం నూట నాలుగు కోట్ల వ్యయంతో నిర్మించబడిన ఈ ప్లాంట్ను శాసన సభాధిపతి గడ్డం ప్రసాద్ కుమార్ ఆరోగ్య మరియు వైద్య శాఖ మంత్రులు దామోదర్ రాజ నరసింహ అటవీ శాఖ మరియు ఎన్విరాన్మెంట్ శాఖ మాజులు కొండ సురేఖ ఇండస్ట్రియల్ మరియు ఐటీ శాఖ మాజీలు శ్రీధర్ బాబు ప్రారంభించారు ఈ కార్యక్రమంలో వారితో పాటు జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అధికారులు పాల్గొన్నారు ట్రీట్మెంట్ ప్లాంట్ ఫౌండేషన్ ఈ కార్యక్రమానికి కుండారెడ్డి గారు చెప్పారు వన్ ట్రీట్మెంట్ అని చెప్పి ఇది నూట నాలుగు కోట్లతో స్థాపిస్తున్నాము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీద చేయాలనుకున్నారు కానీ వారున్న ఉన్న బిజీతో వారు రాలేకపోయి మరి వారి స్థానంలో మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దామోదర్ నారాయణ సింహ గారి చేతుల మీద మరి గుండా సురేష్ గారి చేతుల ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు మరి ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ వాతావరణ కాలుష్యం లేకుండా చేస్తున్నారనేది చాలా మంచి పరిణామం ఉంది మరి వాతావరణ కాలుష్యాన్ని కాపాడే కాపాడ కాపాడవలసిన ధర్మం మన ఇండస్ట్రియల్స్ అందరికీ ఉన్నది కాబట్టి మరి అదేవిధంగా ఈ ఇండస్ట్రీలో పనిచేసే లేబర్ కానీ లేకపోతే ఇండస్ట్రీస్ కానీ మీకు తెలుసు కాపాడే కాపాడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది మీకు అందరికీ తెలుసు పాత ప్రభుత్వం పదేళ్ళు ప్రభుత్వం చేసింది కానీ ఈ విధంగా ఇంటరాక్షన్ లేకుండా తెలుసు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇది ప్రజా ప్రభుత్వం ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజలందరూ క్షేమంగా ఉండాలి మరి ఇండస్ట్రియలిస్ట్ కు ముఖ్యంగా వారికి కావాల్సిన పర్మిషన్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదున్నా కూడా త్వర త్వరగా చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడిన మొక్కలు చెప్పింద్రు ఏదైతే పర్మిషన్స్ ఉన్నాయో పది సంవత్సరాల దోకన్ పర్మిషన్ ఐఐసిఎండి ఈ ఎనభై రోజుల అందించింది అనే విషయం ఇప్పుడు చెప్పిండు మరి ఆ విధంగా ప్రభుత్వం పనిచేస్తున్నందుకు ప్రభుత్వాన్ని అభినందిస్తూ మరి అదే విధంగా మన జిల్లా మంత్రి గారిని కోరడం ఏంటంటే వాళ్ళ అవసరాలు ఏవైతే ఉన్నాయో వారు కూడా చెప్పిండు తప్పకుండా తీరుస్తామని మరి ఇక్కడ వాటర్ లేదని చెప్పి విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్పారు వాటర్ గురించి కూడా నా తరఫు నుంచి మంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఇంతకు ముందు మందిరా వాటర్ వస్తున్నాయంట ఇప్పుడు మిషన్ మగీరథ వాటర్ పైప్ లైన్ ఈ ఇండస్ట్రీ దగ్గర పోతున్నది కానీ వాటర్ ఇవ్వడం లేదని తప్పకుండా మినిస్టర్ గారికి నా రిక్వెస్ట్ గారికి ఈ నీళ్ళ నీళ్ళకు సంబంధించిన సమస్య ఏదైతే ఉన్నదో దాన్ని తీర్చాలి ఇండస్ట్రీకి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుతూ మరి ముఖ్యంగా ఈ ప్రధాన ప్రభుత్వం నాయకత్వం వహిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి మొత్తం తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను థ్యాంక్ యూ ఈరోజు నిజంగా ఒక శుభాసం నేను ఒక ఎరినవమెంట్ నిస్తారు ఒక మొట్టమొదటిసారి ఈ మంచి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం నాకు కల్పించిన రామదేవ్ అనేది ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం పొల్యూషన్ ఎంతవరకు కంట్రోల్ చేయగలుగుతుందో ఇప్పుడే వారి మాటల్లో చెప్పడం జరిగింది రాను మనకు వాతావరణ కాలుష్యం పెరిగిపోతా ఉంది దానివల్ల మన జనరేషన్ తర్వాత జనరేషన్ వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఎట్లా ఉంటాయో అని ఆలోచించాలంటేనే భయపడేటువంటి పరిస్థితి ఉంది అటువంటి సందర్భాల్లో అవసరాలకు మరి ఇండస్ట్రీస్ పుట్టుకొస్తూనే ఉంటాయి ఇండస్ట్రీస్ వచ్చే కొద్దీ ఈ యొక్క పొల్యూషన్ అనేది పెరిగిపోతూనే ఉంటుంది అన్లిమిటెడ్ అన్లిమిటెడ్గా జరిగినప్పుడు దాన్ని ఒకటేసారి కంట్రోల్ చేయడం చాలా కష్టతరమైనటువంటి విషయం దానికంటే ముందే మనం జాగ్రత్త పడడం వలన రాబోయే రోజుల్లో పొల్యూషన్ కంట్రోల్ ని మనం నెమ్మదిగా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది మరి దాంట్లో భాగంగానే అధునాతన టెక్నాలజీ తోటి ఈరోజు ఓపెన్ చేయడము చాలా సంతోషంగా ఉంది మరి ఇది పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని ఇది ఒకవేళ సక్సెస్ అయితే రాష్ట్ర దేశవ్యాప్తంగా ఇటువంటి ప్లాన్స్ పెట్టే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అంటే ఈ ప్రాజెక్ట్ యొక్క గొప్పతనాన్ని మనం మెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇది హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని నేను భావిస్తా ఉన్నాను ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ అధికారులు కానీ స్థానిక మరి ఇప్పుడు రాంకి సంస్థ వాళ్ళు కానీ చెప్పిన విషయాలను బట్టి ఇక్కడ దాదాపు ఐదు వందల నలభై ఇండస్ట్రీస్ ఉంటే దాదాపు కెమికల్ వి అరవై ఇండస్ట్రీస్ ఉన్నాయి మరి దాదాపు ఇక్కడ లక్ష ఇరవై ఐదు మంది రోజు కూడా ఎంప్లాయ్మెంట్ ఉంది వాళ్ళు పని చేస్తా ఉన్నారు ఈ వేస్ట్ ఏదైతే ఉందో ఇండస్ట్రియల్ వేస్ట్ ఇక్కడ నుంచి జీడిమెంట్లకు ఎక్కడికో ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడ డిస్పోజ్ చేస్తారని చెప్పి మరి ఇప్పటివరకు జరుగుతున్న విషయం కానీ ఆ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లము మళ్ళీ ఆ పొల్యూషన్ పొల్యూషన్ గానే వదిలిపెట్టే దానివల్ల ఇంకా పెరిగిపోతుంది అని అవకాశం లేదు కాబట్టి ఈ ప్లాంట్ వల్ల ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం తగ్గడమే కాకుండా మరి జీరో పొల్యూషన్ చేసే అవకాశం ఉంటుంది దాంతో పాటుగా తిరిగి మళ్ళీ వాటర్ రీయూజ్ చేసుకునే విధంగా ట్రీట్మెంట్ జరుగుతూ మరి ఎటువంటి సాలిడ్ వేస్ట్ కూడా మిగలకుండా మన కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఈ ప్లాంట్స్ ని రూపొందించడం నిజంగా అభినందనీయం మరి మా లో కూడా ఈ కార్యక్రమం నడుస్తుందని ఇప్పుడే గౌతమ్ రెడ్డి గారు చెప్పారు మా టెక్స్టైల్ ఇండస్ట్రీ దగ్గర అది కూడా వీలైనంత త్వరలో పూర్తి చేసి మా ఇండీ ఇండస్ట్రీస్ ప్రారంభించక ముందే ప్లాంట్ ప్రారంభిస్తే బాగుంటుందనే విషయాన్ని కూడా నేను వినవించుకుంటా ఉన్నా ఇక్కడ ఆరు ఆరు ఎకరాల స్థలాన్ని ప్రభుత్వం కేటాయించింది మరి దాంట్లో దాదాపు నూట నాలుగు కోట్ల ప్రాజెక్టు యాభై ఏడు కోట్లు రామ్కి వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు మరి ఇండస్ట్రీ వాళ్ళు కొంత వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు మా పిసిబి నుంచి ఇరవై ఐదు కోట్లకు అగ్రిమెంట్ ఇచ్చి పన్నెండు పాయింట్ ఐదు కోట్లు రిలీజ్ చేయడం జరిగింది ఇంకా పన్నెండు పాయింట్ ఐదు కోట్లు రిలీజ్ పెండింగ్ లో ఉంది అని చెప్పి గౌతమ్ రెడ్డి గారు అడిగారు ఆ పన్నెండు పాయింట్ ఐదు కోట్లను కూడా మేము చేస్తా విధంగా దాన్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మ్యాన్ పవర్ ను కూడా ప్రొవైడ్ చేయాలని వాళ్ళు కోరారు కాబట్టి మరి దామోదరానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అన్న మీరు మన ఇద్దరం కలిసి సీఎం గారి నోటీస్కి తీసుకెళ్లి ఈ యొక్క ఫైర్ స్టేషన్స్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునే విధంగా చేసి కొంతమంది యువత నిరుద్యోగం ఎవరైతే ఉన్నారో వాళ్లకు మనమే ఉద్యోగం కల్పిస్తే బాగుంటుందనే అభిప్రాయాన్ని కూడా మరి నేను వ్యక్తపరుస్తూ ఉన్నాను మరి ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ మ్యాన్ పవర్ కోసం కూడా వీళ్ళు అడుగుతా ఉన్నారు రామ్ కి వాళ్ళు వాళ్ళని నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ఏ ఏ టైప్ ఆఫ్ స్కిల్స్ కావాలి మీకు అటు ఎటువంటి మ్యాన్ పవర్ కావాలి ఆ ఇన్ఫర్మేషన్ మాకు కొంచెం ఇచ్చినట్టయితే మేము మా ఏరియాలలో మా కాన్స్టెన్స్లలో సిఎస్ఆర్ కింద స్కిల్ డెవలప్మెంట్ పెట్టించి వాటిల్లో ఆ డెవలప్ దాంట్లో వాళ్ళని నిష్ణాతులుగా తీర్చిదిద్ది మీకు వాళ్ళని అందిస్తామనే విషయాన్ని తెలియజేస్తూ ఎటువంటి స్కిల్ డెవలప్మెంట్ పర్సన్స్ కావాలో ఆ వివరాలు మాకు ఇవ్వాల్సిందిగా వారిని విజ్ఞప్తి చేస్తూ మరి ఇక్కడ పాషా మహిళా ఇండస్ట్రియల్ అసోసియేషన్ వాళ్ళకి అందరికీ కూడా కూడా శుభాకాంక్షలు మరి మీరందరూ సహకరించాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే ప్రభుత్వం ఏదైనా కార్యక్రమం తీసుకున్నప్పుడు అది ఒక ప్రభుత్వం వల్లనే పూర్తి కాదు ప్రభుత్వంతో పాటుగా ప్రజలు ఉద్యోగస్తులు మరి ఇండస్ట్రియల్ వాళ్ళు ఇలా ఏ శాఖకు చెందిన వాళ్ళు వాళ్ళందరూ సహకరించినప్పుడే ప్రభుత్వం ఏదైనా కూడా ముందుకు తీసుకోవగలుగుతుంది కాబట్టి మీ సహకారం వంద శాతము ఉంటుందని ఆశిస్తూ మరి దానికి సంస్థ వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీరు ఎంతవరకు చేయగలిగితే అంతవరకు ఇటువంటి సహాయ సహకారాలు మీ సంస్థ ద్వారా తెలంగాణ రాష్ట్రానికి అందించి ఒక ఎన్విరాన్మెంట్ మినిస్టర్గా మరి పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి మీ వంతు సహకారము వీలైనంత అందించాలని దాంట్లో మా వంతు సహకారం ఏదైనా కావాలంటే తప్పకుండా మేము కూడా మీకు సహకరిస్తామని కోరుకుంటూ వాటికి ప్లాన్ ఏదైనా ఉంటే దయచేసి మాతో డిస్కస్ చేసి దాన్ని కూడా ముందుకు నడిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ముఖ్యంగా ఈ కామన్ ఎఫ్లెన్ ట్రీట్మెంట్ ప్లాంట్ అనేది సుమారు నూట నాలుగు కోట్లతోటి నిర్మించడము అందులో ప్రధాన పాత్ర రామ్కి గారు మా సిఇ అయిన గౌతమ్ రెడ్డి గారు పాత్ర పోషించడము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ బీసీబీ కానీ మీరందరూ ఇలా కావడము కావడము పరిణామము ఎక్కువ సమయం తీసుకోకుండా రెండు మూడు అంశాలు నేను ప్రస్తావిస్తానేవైతే నా దృష్టికి వచ్చినాయో ప్రధానంగా ఇంతకుముందు నేను అడిగాను మా దుర్గా ప్రసాద్ గారిని ఈ పారిశ్రామిక రంగం ఎప్పుడు మొదలైంది ఎప్పుడు స్థాపించినారంటే వారు చెప్తూ నేర్పోయి అని చెప్పింది నాకు తెలుగుంత వరకు జ్ఞాపకంత వరకు పటాంచరు ఇండస్ట్రియల్ పటాంచరు ఏరియా కన్వర్టెడ్ కనుమంటే ఇండస్ట్రియల్ వెల్ వెన్ లేట్ ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ వాజ్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఫ్రమ్ మెదక్ ఇది వాళ్ళు నైన్టీన్ ఎయిటీ సబ్సిడీసే కానీ ల్యాండ్ అలొకేషన్ కానీ పరిశ్రమిక రంగమే కానీ ఇవన్నీ కూడా వచ్చినాయి ఆ కాలంలో వచ్చినాయి నెమ్మదిగా నెమ్మదిగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఈ ప్రాంత ప్రాంతం సుమారు నాలుగు వందల ఐదు వందల నలభై పరిశ్రమలు అందులో ముఖ్యంగా ఫార్మసీ కెమికల్ రంగానికి సంబంధించి అరవై సంస్థలు ఉన్నాయి ఈరోజు ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ వల్ల ప్రత్యేకంగా ఈ ఫార్మసీ కెమికల్ ఇండస్ట్రీకి ఒక రక్షణ ఈ పొల్యూషన్ కంట్రోల్ చేయడము ఈ వేస్టేజ్ని ట్రీట్మెంట్ ద్వారా యాభై శాతం మంది నీరు వారికి అందియడము ఇవన్నీ చక్కటి నిర్ణయాలు మంచి ఆలోచన మంచి ఆచరణ దానికి తోడు ప్రధానంగా ప్రభుత్వాన్ని అడిగింది ఈ ఐలా అసోసియేషన్ వారు ఒకటి మా దగ్గర మూడు ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి ఒక ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి మూడు వింగ్స్ ఉన్నాయి దీన్ని ప్రభుత్వం టేక్ ఓవర్ చేసి రోజున పదహారు మంది ఎంప్లాయీస్ కాకుండా ముప్పై రెండు మంది ఎంప్లాయీస్ని మీరు కేటాయిస్తే పుద్ధన ఆదుకున్న వారు అవుతారని చెప్పి నేను అంటాను మాకు ఎలాంటి అభ్యంతరం లేదు మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తాము మీకు సహకరిస్తాము కానీ మీ దగ్గర సిఎస్ఆర్ ఫండ్ ఉంటుంది కదా ఆ ఫండ్ ద్వారా మీరు కూడా టేకప్ చేసి మంది కానీ ముప్పై రెండు మందిని కూడా మీరు అపాయింట్ చేయవచ్చు దానికి తోడు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని పెట్టి ఒక స్కిల్డ్ ఎంప్లాయీని నైపుణ్యం ఉన్న ఎంప్లాయీ మనం తయారు చేయాలి ఈ సమాజానికి ఈ పారిశ్రామిక రంగానికి అందియాలి మనని ప్రశస్తం పొందిన పారిశ్రామిక రంగము ప్రధానంగా పొల్యూషన్ కంట్రోల్ చేయాలి మనం చూస్తున్నాం ఏ రకంగా ఇక్కడ పొల్యూషన్ పెరుగుతున్నదో ఈ మైనింగే కానీ పారిశ్రామిక రంగమే కానీ పారిశ్రామిక రంగానికి కేటాయించిన ల్యాండ్ కూడా ఈ రోజు కమర్షియల్ యూనిట్స్ వస్తున్నాయి పర్మిషన్ లేకుండా అంతే అంత లాపర్వై ఉన్నది అంత నిర్లక్ష్యం ఉన్నది ఎంత కాన్ఫిడెన్స్ ఉందన్నమాట ప్రభుత్వం ఒక పర్పస్ గురించి ల్యాండ్ అలకేట్ చేస్తే కేటాయిస్తే ఆ ల్యాండ్ ని పరిశ్రమలకు వాడకుండా నేరుగా కమర్షియల్ యూనిట్ గా రెసిడెన్షియల్ యూనిట్ మారుస్తున్నారు దాన్ని కూడా ప్రభుత్వం చాలా సీరియస్గా పరిగణలోకి తీసుకుంటుందనే విషయాన్ని సభ ద్వారా నేను పాత్రికేత్రులు తెలియజేస్తున్నాను ఏదేమైనా రేపు పొద్దున ఇక ఏ ఉన్నా నేను ఒక్కటే విజ్ఞప్తి ఎదగాలి స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ ఎంప్లాయ్మెంట్ రావాలి దానికి తోడు आ पैट्रिस तो परिश्रम लोना एम्प्लाइज वो लोग काम पारे बात है तभी पैसा नहीं मांगा है इंडस्ट्री किनारे ग्रो ऐड कास्टर का एम्प्लाइ और इम्पलीस इट द रेस्पॉंसिबिलिटी ऑफ़ द गवर्नमेंट द मैनेजमेंट टू प्रोटेक्ट द इंटरेस्ट ऑफ़ द एम्प्लाइ और द ఇట్ షుడ్ ఇన్క్లూసివ్ గ్రోత్ ఇట్ షుడ్ నాట్ గ్రోత్ గవర్నమెంట్ బెర్ ఎక్స్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంపూర్ణంగా పరిశ్రమలే కానీ యజమాన్యమే కానీ ప్రభుత్వమే గానీ కార్మిక రంగమే కానీ అన్ని కలిసి ఒక కుటుంబంలా ఎదగాలనే యోచన ఆలోచన కట్టుబడి ఈ ప్రభుత్వానికి ఉందనే విషయాన్ని తెలియజేస్తూ